Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో 72 సంవత్సరాల వార్షికోత్సవ వేడుకలు నిర్వహించారు ఒక పాఠశాలలో. పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు డి గోపీనాథ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీనికి డిప్యూటీ DEO యలమంచిలిలోని పి అప్పారావు, నర్సీపట్నం ఎంఏఓ 1 సిహెచ్ తలుపులు, నాగేంద్ర ఎంఏఓ 2తో పాటు స్కూల్ కమిటీ చైర్మన్లు, పాఠశాల ఉపాధ్యాయురాలు సునీత తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే విద్యార్థిని విద్యార్థులు అలరించిన నృత్యాలు, స్కిట్లతో కనువిప్పు కలుగజేసే ప్రదర్శనలు, డ్రెస్ కాంపిటీషన్, జానపద నృత్య గానాలతో హోరెత్తించారు. దీంతో తల్లిదండ్రులు ఎంతగానో ఆనందించారు. పట్టణంలో ఉన్న కార్పొరేట్ స్కూళ్లను తలదన్నే విధంగా గోపీనాథ్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం పట్ల పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా పాఠశాల సిబ్బంది ప్రత్యేకంగా ఆయనకు ధన్యవాదాలను తెలియజేశారు. సునీత వ్యాఖ్యానించగా మరి స్టూడెంట్స్ అందరూ మంచి పెర్ఫార్మెన్స్ను చూపించారు. పోటీల్లో విజేతలుగా నిలిచిన ప్రతి ఒక్కరికి కూడా తల్లిదండ్రుల సమక్షంలోనే అతిథులతో ప్రత్యేకంగా వారికి బహుమతులను అందజేయించారు జిల్లా అధ్యక్షులు పిఆర్టీయు నుండి డి గోపీనాథ్. అదేవిధంగా గత ఎన్నో సంవత్సరాలుగా వేడుకలు నిర్వహిస్తూ ఇక్కడ డ్రెస్ కాంపిటీషన్ కూడా ప్రత్యేకించి పిల్లల్లో ఉన్న వారి నూతన ఆలోచనలకు, వారి అభిరుచులకు అద్దం పట్టే విధంగా కార్యక్రమాలు రూపొందించడంలో దిట్ట అని చెప్పవచ్చు మన ప్రముఖ ఉపాధ్యాయులు, ప్రధాన ఉపాధ్యాయులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు డి గోపీనాథ్. అనేక రకాల నృత్యగానాలతో అలరించారు. వీరు ఎవరికి తీసిపోరన్నట్టుగా టీవీ యాంకర్స్ వల్లే, టీవీ డ్యాన్సర్ల వల్లే కూడా నృత్యగానాలు చేశారు. కార్యక్రమం ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల రాజకీయ నాయకులు, ఉన్నతాధికారుల తాకిడి కొంచెం తగ్గినప్పటికీ ప్రజల ఆదరణ, తల్లిదండ్రులు విశేష ఆదరణ, వారి యొక్క అభిమానం తమకున్నాయని చెబుతున్నారు పిఆర్టీయు జిల్లా అధ్యక్షులు డి గోపీనాథ్. ఎట్టకేలకు స్కూలు వాతావరణం చాలా అదిరింది.